పూలు, మల్లెపూలు, సామంతులు, సంపెంగలు, కనకాంబరాలు, పూలమ్మ పూలు. అమ్మగారు ఒక మూడు పూలు తీసుకోకూడదండి, కార్తీక మాసం కదా. ఇదిగో తాతగారు, మా అమ్మమ్మ గారికి ఒక 5 మూరలు పూలు తీసుకోకూడదు ఇంటికి.
అమ్మమ్మ గారికి పూల,
ఏమైంది తాతగారు? సరేలే
అమ్మమ్మ గారికి పూలు ఏం తీసుకెళ్ళమంటావమ్మా? మీ అమ్మమ్మ గారికి గుండు కదా, నాకేమో కళ్ళు కనపడవు, చెవులేమో పనిచేయవు, ముక్కులు వాసన పిలవడానికి కూడా పనికిరావు. ఏం చేసుకోమంటావు పూలు? ఇదిగో మా పక్కింటి ఆయన లాల్ బజీర్ గారు వస్తున్నారు, ఆయన పూల రంగడు, ఆయనకి అంటగట్టమ్మా.
రండి బాబు రండి, మల్లె మొగ్గలు మల్లె మొగ్గలు, ఒక మూర పూలు తీసుకోండి బాబు.
మళ్ళీ మగ్గలు బాగున్నాయా?
నిజం బాబు, ఇప్పుడే తోట నుంచి గిల్లి తీసుకొచ్చా.
ఈ నీలాగా క్యాలీఫ్లవర్ లాగా ఉంటాను.
అవి మీలాంటి జమీందారులను చూస్తే సిగ్గుపడతాయిలే బాబు. బాబు కావాలంటే చూడండి చూడండి బాబు గారు.
ఇవాళ మన పెళ్లి రోజు. కాదు కాదు, మా పెళ్లి రోజు. మరి ఒక 100 రూపాయలకి అమ్మా.
అలాగే బాబు, ఇవాళ మీ పెళ్లి రోజే బాబు. ఫస్ట్ పోనీ మీరే బాబు, ఒక 100 రూపాయలు ఇవ్వండి. మల్లెపూలు చామంతులు,
క్యా ఖుష్బూ హై, క్యా బాత్ హై, క్యా దిల్ పసంద్ హై.
మల్లెపూలు చామంతులు సంపెంగలు కనకాంబరాలు, పూలమ్మ పూలు, మల్లెపూలు చామంతులు సంపెంగ.
ఆ పూలమ్మ పూలు, అబ్బా కల్పనారాయలాగా ఏం సక్కంగా అమ్ముతున్నావే. సరే కానీ అమ్మిన వరకు చాలు, కానీ తీ డబ్బులు టైం అయింది, వెళ్ళాలి.
వాడు సచ్చినారా, నేను తగలయ్యా, ఇక్కడికి కూడా తగలెట్టావంట్రా.
ఏయ్ మొగుణ్ణి మగాణ్ణి పట్టుకొని ఏందే తిడుతున్నావు? సంపేద్దా, అమ్మిన వరకు తీ, తొందరగా వెళ్ళాలి.
ఉన్న అత్తులన్నీ అమ్మేశావు, ఇంకెక్కడికి డబ్బులు రా సచ్చినోడా అని.
అబ్బో ఆస్తులు మీ పుట్టింటోళ్ళు తీసుకొచ్చిన ఎకరాలు ఎకరాలన్నీ అమ్మేశా. మరి అమ్మేశానన్నావంటే పేక్ గొరిగి పడద్దా? అమ్మేశానంటే నాకు తిక్కరాగుద్ది.
మా
తాగేశానన్నావు.
ఒరే సచ్చినోడా, నలుగురు పిల్లలు కానీ నా ఎదానేసా, వాళ్ళని తాగలేక చస్తున్నాను కదరా.
పిల్లలు మాట్లాడితే నరికి పారేస్తారు. పిల్లల అంతా నీ రంగులో పుట్టారు, ఒక్క నా కొడుకు నా రంగులో పుట్టలేదు.
ఒరే ఉంటున్న గుడిసె కూడా తాకట్టు పెట్టావు కదరా, నీ జిమ్మడిపోను.
అబ్బో ఇది ఒక పెద్ద బొంబాయి మేడ తాకట్టు పెట్టడానికి. ఓ శరీర మగమా, గుడిసి ఉంటే ఎందుకే, ప్లాట్ఫారాలు ఉన్నాయి, అశోకుడు నాటించిన చెట్లు ఉన్నాయి, మళ్ళాంటి వాళ్ళకి అదే సరిపోతాయి.
ఒరే ఆఖరికి కుక్కి మంచాన్ని, పిల్లలు పడుకునే కుక్కి మంచాన్ని కూడా అమ్మేసావు కదరా నీ చేతులు ఎరగాను.
తిక్కల మోండ మంచం మీద పట్టు పరుపుల మీద పట్టి మంచాల మీద పడుకుంటే నడువులు కాళ్ళు తలకాయ అన్ని ఒళ్ళంతా నొప్పులు వచ్చి తెల్లారు లేచి ఎన్టీఆర్ స్టేడియం చుట్టూ తిరగాలి. అందుకని కుక్కి మంచం అయితే బాగోదనే, నేల మీద అయితే మనం హ్యాపీగా పడుకోవచ్చు, రోగం ఉండదు, రొట్టు ఉండదు, ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుందని అమ్మి పారేసి.
ఒరే సచ్చినోడా, నలుగురు పిల్లలు నెత్తి మీద ఉన్నావు, ఆ నెత్తి మీద ఉన్నావు ఎవరన్నా గుర్తుందంటరా?
నెత్తి మీద ఉంటే ఎత్తి పారేవే.
ఒరే సచ్చినోడా, నీ జిమ్ అడిగిపోని ఉన్న ఆస్తులన్నీ అమ్మేసావు కదరా. వాళ్ళు అన్నమో రామచంద్ర అని ఏడుస్తున్నారా? అసలు మనిషివేనంటారా నువ్వు అసలు?
ఏందే వాళ్ళు అన్నమో రామచంద్ర అని ఎడుతున్నారా? అందుకే కదే వాళ్ళని బళ్ళో చేర్పించి అన్న ఎన్టీఆర్ గారితో చెప్పి మధ్యాహ్నం భోజనం పథకం పెట్టించా.
మరి రాత్రికి ఏం పెడతారు? కాడు కాలా?
చంద్రబాబు నాయుడు అడుగుతానే మొన్ననే ఓటేసి టీ డబ్బులు టీ డబ్బులు మూడు బాగా తీవే తీ బాగా
డబ్బులో గిబ్బులో అడిసికి పెట్టిన పాల బిళ్ళ కూడా ఇవ్వను.
తీవా చంపేస్తా చంపేస్తా చంపేస్తా.
వామో వామో ఓ నాయనా, ఈ తాగుబోతు వచ్చినాడు నన్ను కొట్టి కొడుతున్నాడు బాబోయ్, కాపాడండి అమ్మా, అమ్మా మీరన్నా కాపాడండి బాబు.
అమ్మాయికి పెట్టి పారవ్వే, డబ్బు కట్టి బిల్లు. మొగుడు పెళ్ళాల మధ్యన జరిగే గొడవకి తీర్పు చెప్పడానికి ఎవరు ముందుకు రారే, ఎవరు ముందుకు రారు ఈ ప్రపంచంలో. వాళ్ళ సామాన్లు సావని అనుకుంటారు. ఏమండి మస్తానే గారు మీరు వస్తారా? ఏమండి మీరు వస్తారా? ఏమండి లాల్ బజీర్ గారు మీరు వస్తారా? వదిలేగారు పంచాయతీలు పెడతారు. తీ ఏంది ఎక్స్ట్రాలు చేస్తా, డబ్బులు తీ, డబ్బులు తీ, డబ్బులు లేవా?
ఒరే సచ్చినోడా, నేను లేవురా, డబ్బులు లేవురా, పిల్లలు కూడంటే పెట్టాలరా బాబు. ఒరే ఒరే నీ జిమ్మడిపోయిన ఆ డబ్బులు అమ్ముకున్న డబ్బులు రా, ఇవ్వరా సచ్చినోడా అని.
మొగుడు కట్టపడి వస్తే ఆడి కడుపు చూడాల్సింది పోయే నా ప్యానల్ రచించుకోవే, పెద్ద మంది పెంచుకో, మంచి చేసి వస్తాను.
ఒరే సచ్చినోడా, పెళ్ళైన తర్వాత పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటా, పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటా అన్నావు కదరా.
ఏయ్, మా వంశం వాళ్ళు మాట ఇచ్చారంటే మాటే. ఇప్పుడు కూడా పూల్లోనే పెట్టుకొని చూసుకుంటున్నారు.
ఏది పూలు అమ్మించా నీ దవసం చెయ్య.
ఏయ్ మళ్ళీ వస్తా అమ్ముంచు, ఈ ఎండలో ఉండమాకే కందిపోతావు.
పెళ్ళ మీద పే మాత్రం గారిపోతుంది.
ఏమా దోమ, నువ్వు నా బ్యాంక్ బ్యాలెన్స్, రోగం వస్తే నాకు డబ్బులు ఎట్ట వస్తాయి? మళ్ళీ వస్తా.
ఒరే సచ్చినోడా, మళ్ళీ వచ్చి ఉండరా.
ఏ చంపేదేందే కట్ట పెడుతున్నాను అనుకుంటున్నావా? చంపేస్తా, బాగా బాగుండు. రామా
పెళ్ళైన కాడి నుంచి అన్ని కష్టాలన్నీ నాకే కదరా, ఈ కోడుగోళ అని.
కట్టాలా? కట్టాలి దేవి. కట్టములెట్టున్నను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితమే. చూడు ఈ వారణాసి బత్తయోగ పదన్యాచి వారణాసి భవ దురద చాత్రవకర వారణాచి వారణాచి పావన క్షేత్రముల వాచి, వాచి కాదే, పావన క్షేత్రముల వాచి వారణాచి. తర్వాత ఏంది?
నీ బొందా నీ బోలే.
నీ బొంద నీ బొంద.
ఒరి సచ్చినోడా, నీ జింపడిపోను, ఉన్న డబ్బులన్నీ తీసుకెళ్ళావు కదరా, నీ కాడు కాలా. ఇప్పుడు పిల్లలకు కూడి అట్టు పెట్టాలమ్మా. పొద్దున్నే లేచి మార్కెట్కి కాళ్ళు కాళ్ళు కొట్టుకుంటా వెళ్ళి పూలు తీసుకొచ్చి వాటిని మాల కట్టి నడువులు ఇరిపోయేటట్టు అమ్మేస్తే వచ్చిన డబ్బులు పిల్లలు కూడుకు పనికొస్తాయి అంటే ఈ సచ్చినోడు తీసుకెళ్ళి చచ్చాడు. మాయదారి చచ్చినోడు, మాయదారి చచ్చినోడు చచ్చాడా? ఇట్లాంటి మాయదారి చచ్చిన వాళ్ళు ఉంటారని చిల్లరంతా అటు పెట్టి ఇదిగో నోట్లన్నీ ఇక్కడ పెట్టుకున్నాను.
ఇట్లాంటి టిక్కులు చేస్తావనే నీ దగ్గర ఇట్ట టిక్కులు నేను పక్కనే నక్కానే నేను.
సచ్చినోడా, నీ చెప్పడిపోను,
ఏ చిన్నప్పుడు నేను డామా నాటకాలాడే. మళ్ళీ వచ్చేసరిగా మీ ఫారే వస్తాను.
సచ్చినోడా అని సచ్చినోడా.
మగుడు తిట్టకూడదు. పాపం పాపం
నిన్ను చేసుకోవడమే పెద్ద పాపం నాకు ఇక్కడ.
నా కోసం తాగుతున్నానంటే బాధలు మర్చిపోలేదు.
ఇప్పుడు ఈ పూలన్నీ ఎప్పుడు అమ్మాలి ఏంటో. పూలమ్మా పూలు, మల్లె పూలు.
అమ్మా ఏడా భూత వైద్యుడు ఉన్నాడంటకమ్మా.
వైద్యుడా, వాడితో నీకేం పని?
మళ్ళా మందు వేస్తాడని, లేకపోతే భూత వైద్యుడు దేనికమ్మా? మా పిల్లకి మగదెయ్యం పట్టిందమ్మా.
ఆ పిల్ల.
ఈ పిల్ల 10 సంవత్సరాల వయసు అప్పుడు 5వ తరగతి చదువుతూ ఉంటే ఒకడు ఈమెను పేవిచ్చాడు. ఈమెమో వాడి పేవ తిరస్కరించేసింది. అంతే, వాడు డమామని ఊరే చూసి వచ్చాడు. అప్పటి నుంచే మగదెయ్యమై మా తల్లిని పట్టుకున్నాడమ్మా. అమ్మా అమ్మా అమ్మా, ఇక్కడ భూత వైద్యుడు ఉన్నాడట కదమ్మా. ఉన్నాడమ్మా.
బాబు కరెక్ట్గా సరిగ్గా కరెక్ట్ ప్లేస్కి వచ్చారు బాబు.
అమ్మా రాయలసీమ నుంచి వచ్చానమ్మా. అమ్మా ఎట్లుంటాడమ్మా?
వాడా నిక్కరేసుకుంటాడు బాబు, పైన బనీన్ వేసుకుంటాడు, నెత్తికి ఎర్ర కండవా ఉంటది. వాడి పేరు లిక్కర్ బాబా.
లిక్కర్ బాబానా? అదేం పేరమ్మా?
వాడు ఎప్పుడూ ఆన్లో ఉంటాడులే.
ఎప్పుడు ఆన్లో ఉంటాడా? అమ్మా బాగా వైద్యం చేస్తాడా?
అట్టా ఎట్ట కాదు బాబు, మొన్న ఈ మధ్య ఒక ఆడ మనిషి చచ్చిపోయిందా, ఆమెకి పసరు పిండి నోట్లో పోసాడు బాబు, అంతే లేసుకొచ్చింది.
ఆహా.
అంతెందుకు బాబు, ఆ ఆరంతస్తుల మేడ నుంచి ఒక కుర్రోడు కింద పడితే చేత్తో అలా తట్టి లేపాడు బాబు. అంతే, పరుగో పరుగుమని పరిగెత్తాడు. అంతెందుకు బాబు, ఈ గార్డెన్ చుట్టూ ఒక ముసలావిడ తిరుగుతుంటే చందు హనుమాయమ్మ, ఆమెని చేత్తో ఇట్ట అన్నాడు బాబు. ఆ పోవటం పోవటం
ఎంతవరకు రాలేదా?
రాలేదు బాబు. బాబు అంతెందుకు, ఇదిగిదిగిదిగిదిగిదిగు ఎదురు కూసుందే ఎర్రగుంట లక్ష్మి అంటారు ఆమెని. ఆమె ఎప్పుడు ఏడుస్తూ ఉండేది బాబు. వాడి చేత్తో ఇలా మొట్టాడు, అంతే. అప్పుడు ఏడుపంతా పోయింది. ఆ నవ్వటం మొదలుపెట్టింది బాబు. దినమైనా తద్దినమైనా పెళ్ళైనా పేరంటమైనా నవ్వుతానే ఉంటది బాబు.
అమ్మమ్మో అదిగోనండి నవ్వుతా ఉందండి, కాల్గేట్ పళ్ళపొడి అడ్వర్టైజ్మెంట్ లాగా. అమ్మో మీరు చెప్పింది నిజమేనమ్మో, ఈడోడు మంచి భూత వైద్యుడి దగ్గరికే వచ్చానమ్మా. అమ్మా ఇప్పుడు వస్తాడా?
ఇప్పుడు ఇప్పుడు బాబు ఈ పూలన్నీ అమ్మితే కానీ వాడు రాడు బాబు.
ఈ పూలన్నీ నువ్వు అమ్మేది ఎప్పుడు, వాడు వచ్చేది ఎప్పుడమ్మా? ఓ పని చేయమ్మా, ఇదిగో ఈ డబ్బులు తీసుకొని ఈ పూలన్నీ నేను తీసేసుకుంటాను. ఇప్పుడు వస్తాడా?
వచ్చే టైం అయింది బాబు. కానీ బాబు వాడితో చిన్న సిక్కుంది బాబు.
వాడితో చిన్న సిక్కు ఉందా? ఏందది?
వాడు భూత వైద్యుడు కాదంటాడు.
భూత వైద్యుడు కాదంటాడా?
4 తగిలించాలి, మళ్ళీ కాదంటాడు, మళ్ళీ తగిలించాలి, మళ్ళీ కాదంటాడు, మళ్ళీ తగిలించాలి. అట్లా నేను భూత వైద్యుడిని బొర్రా అన్నదాకా తంతానే ఉండాలి బాబు.
అమ్మా నెల రోజులైంది రాయలసీమ నుంచి వచ్చి ఈ పిల్లకి వైద్యానికని చేతులు జమ జమలాడుతుంది. వస్తాడమ్మా ఇప్పుడు.
వచ్చే టైం అయింది బాబు, వస్తాడు వస్తాడు
తాగుతా నీ అవ్వ తాగుతా తాగుపోతున్నా తల్లో దూరెళ్తా
బాబు. అదిగో వాడు వస్తున్నాడు బాబు. 4 తంట మాత్రం మర్చిపోకండి.
లోకంలో తరగలోక మగ పడుతుంది మైకంలో.
నమస్కారం అండి మిమ్మల్నేనండి. నమస్కారం. ఏమండి మీరు భూత వైద్యుడు కదండి, మా పిల్లకు వైద్యం చేయండి, మగ దెయ్యం పట్టిందే.
పిల్లకు మగదయ్యం పట్టుకు ఆడదయ్యం పట్టుద్ది.
అటు అనుకోకండి, మీరు మంచి భూత వైద్యులని విన్నాను బాబా, ఆడబట్టుకుంటానండి.
ఎవడా నీ చెప్పింది? నేను భూత వైద్యునండి, ఎర్రోళ్ళు ఎవరు?
అటు అనుభవండి బాబా, మీరు భూత వైద్యులు.
ఏం భూత వైద్యుని కాదయా బాబా, మనకు భూత వైద్యం రాదు అసలు, మనకేం మంత్రాలు రావు ఏం రావు.
అటు అనుభవండి బాబా, మీరు మంచి భూత వైద్యులేరమ్మా.
ఎవడా నీకు చెప్పింది భూత వైద్యుడు?
బాబా నీకేం కావాలో నాకు తెలుసు బాబా.
తెలుసా? నాకు తెలుసా? ఇస్తారా పుల్లు?
పుల్లు ఏంది బాబా, డబల్ పుల్లు ఇస్తా.
అయితే ఏం కావాలి చెప్పు.
భూత వైద్యం చేయండి బాబా.
ఓరి నీ బండ బండ, నాకు భూత వైద్యం రాదు బాబా.
బాబా బాబా భూత వైద్యం చేయండి.
నాకు భూత వైద్యం రాదు.
బాబా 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 భూత వైద్యం చేయండి.
నేను భూత వైద్యుణ్ణి, భూత వైద్యుణ్ణి. అమ్మా, అయ్యో, ఏ ఊరమ్మా, పేరేంటి అమ్మా? ఇదేదో కొరియా దెయ్యంలాగా
బాబా,
మూగ దెయ్యంలాగా మాటలే రావట్లేదు, మంత్రాలు ఎప్పుడు చేస్తాయి?
అందుకేగా బాబా మీ దగ్గర తీసుకొచ్చిందే. బాబా ఓ మంచి మందేయండి బాబా.
ఓరి నీ అమ్మగడు బంగారం కానీ ఇందాక నువ్వు చెప్పవే మందేయమని.
అదే బాబా కావాల్సిందే బాబా, వేయండి మంది.
మరి మందేయమని చెప్తే వేసి పారేసామని ఈ పాటికే.
ఒరే నీ అమ్మ కడుపు మాడ, మందేయమంటే ఈ మందేసావేంద్రా?
ఓ నాయన, అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా?
వామ్మో, కోట్లు పోయింది నాయన. ఇందులో బంధించేశాను, తీసుకుపోండి.
ఇందులో బంధించేసావా? మొత్తం దిగిపోయిందా?
మొత్తం దిగిపోయింది, తీసుకుపో.
ఒక్కసారి ఒక్కసారి వంగుంటా, ఒక్కసారి వంగుంటా.
ఎందుకయ్యా ఎందుకా?
అది చూడు తాగి ఎట్ట తోలుతా ఉందో. ఏయ్ ఏయ్ నీ అబ్బా.
నేను పోతు వైద్యుని కాదా? నేను పోతు వైద్యుని కాదు, వచ్చి నీ అమ్మగారు చంపేటట్టున్నారే. చెప్పు. అయ్యో నాయన, బాబు చెప్పవే, ఏమైంది? తాగలే తాగలే తాగను, ఇంక తాగనే నిజంగా దేవుడి మీద అట్టు.
తాకుండా ఉంటావా? తాకుండా ఉంటావా? నిజంగా ఒట్టు. అదేం దేవుడి మీద?
అంటే దేవుడికి ఏం జరిగినా తట్టుకుంటాడని.
ఇదిగో, నువ్వు నిజంగా తాకుండా ఉంటేనే.
నిజంగా తాగిన నీ మీద అట్టు. బాబు బాబు, అయ్యో అమ్మో
నాన్న, అమ్మా, నువ్వు కొట్టకంటే చచ్చిపోతాడు వాడు.
అమ్మా. ఏందే మీ నాన్న మీ అమ్మ?
కావాలంటే చూడు.
అవును బావా.
మీ నాన్న ఏందే సన్నగా ఇట్టుండేవాడు, ఇప్పుడు ఏంది ఇంతలో అడ్డంగా పెరిగిపోయాడు. మీ అమ్మ ఏంది బెజవాడ బ్యారేజ్ దగ్గర చింతపరిగిలు అమ్మేది, జీన్ ప్యాంట్లు ఈ టీ షర్ట్లు ఏంది?
అల్లుడు, నేను మీ మామనే. మనకి తుళ్ళూరులో నాకు 2 ఎకరాల పొలం ఉంది కదా, రాజధాని వస్తుంటే 10 కోట్లు అమ్మేసా.
ఆహా, ఏంది తుళ్ళూరులో పొలం 2 ఎకరాలు 10 కోట్లకు అమ్మావా? శబ్బాస్ బాబా, అయితే మంగళగిరిలో మనం మందు షాప్ పెడదాం.
బావా నువ్వు మారవు బావా.